అసలు ఏం జరిగిందో తెలుసా? మా తమ్ముడు కొట్టిన టెంకాయ అయితే కుళ్ళిపోయింది. ఎందుకు ఇలా జరిగిందో తెలియాలంటే ఫుల్ వీడియో అయితే చూడండి. మేమైతే నిన్న చెప్పాను కదా ప్రసాదాలు దేవుడికి ఇవ్వాలనుకున్నాము అని చెప్పేసి. ఇంకా పూజ అయితే బాగా జరిగింది. మా పంతులు గారు చాలా బాగా చేశారు మాకైతే. ఇంకా పూజ ఎంత అయిన తర్వాత మగవాళ్ళు టెంకాయ కొట్టాలి అని చెప్పారు. ఇంకా మేమైతే టెంకాయ కొట్టడానికైతే వాళ్ళు మా నాన్న ఒక టెంకాయ, మా తమ్ముడు ఒక టెంకాయ అయితే తీసుకున్నారు. మా తమ్ముడు టెంకాయ కుళ్ళిపోయింది, మా నాన్న టెంకాయ అయితే బాగొచ్చింది. ఇలా కుళ్ళిపోవడం వల్ల మంచిదని చాలా మంది అంటారు. మీకు తెలుసా? తెలుసుంటే కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఇదే కాదండి, ఇంతకు ముందు మేము తీసుకున్న ప్రతి ఒక్క టెంకాయ కూడా ఇలాగే కుళ్ళిపోయింది. ఇంతకు ముందు ఐదు టెంకాయలు తీసుకున్నారంట మా ఇంట్లో వాళ్ళు, అవి కూడా ఇలాగే కుళ్ళిపోయాయి. ఆ షాపు వాళ్ళని వెళ్ళి అడగాలని చెప్పింది, ఖచ్చితంగా అడగాలి. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ షాప్ చూపిస్తాను నేను, కోట్లో ఆ షాపు. మీకు తెలుసుంటే ఆ షాప్ అస్సలు కొనొద్దండి. నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో అయితే కంపల్సరీగా అదే పెడతాను. ఇంకా ప్రసాదం మా ఊరోళ్ళకైతే పంచేశాను. బాయ్.